శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఋగ్వేదాఖిల శృతి. ఓం విశ్వకర్మా మనసా విశ్వం కరోతి దదాతి బ్రహ్మణः సుపర్ణ ఋషిర్జానాతి కశ్యప పరబ్రహ్మ మనుబ్రహ్మణి మరీచ్యత్యంగీరసపులస్త్య పులః పౌలస్త్య కశ్యప దక్ష గగ్గురు నవబ్రహ్మణో ఏ విశ్వబ్రాహ్మణాः బ్రాహ్మణాస్థగుం రాజంతి బ్రహ్మ విష్ణుర్మహేశ్వర గురూణాం గురుః విశ్వకర్మా జగద్గురుః. సపితా ప్రజానాం స్రష్టా భువనానామష్టధ్యయ దిక్పాలకానాన్ మనసా ఏకా రుద్రస్య ఏకాదశ రుద్రాన్ మనసా విరాడ్ విశ్వమయీం గాయత్రీం సంసృజదిత్యుక్తం. విశ్వవిషయాని కర్మాణి సృష్టిస్థితి సంహార తిరోధాన నామగ్రహ రూపాణి యస్యాసౌ విశ్వకర్మా పరమేశ్వరః. విశ్వకర్మ పరమేశ్వరః. తస్య మనసా మనస్సంకల్పమాత్రేణ విశ్వం ప్రపంచ కరోతి. విదధత్ నిష్పాదయత్ తత్సర్వం దదాతి. బ్రహ్మముఖోద్భవత్వాత్ బ్రాహ్మణస్య విరాఢూర్ధ్వముఖోత్పన్యస్య సుపర్ణ ఋషేర్విశ్వకర్మ ఋషి రిత్య పరనామ సయేన సర్వం జనాని విజ్ఞేయం సస్వరూపాభిన్నమూల ప్రకృత్య సత్యరజోస్థమో గుణాత్మకయా అవికృతా తాత్మ రూపస్యాపి స్వశక్తివశాద్గృహీత కళ్యాణగృణక్రియే కశ్యప పరబ్రహ్మణి విశ్వకర్మణి. తద్యదా కశ్యపః పశ్యకో భవతీతి యజురారణ్యకావచనాత్ సర్వసాక్షి విశ్వకర్మేత్యర్థః. కశ్యపోపి విశ్వకర్మణ అవతారయే యవేతి భావః. ఆదౌ సానగాది పరబ్రహ్మర్షయः సద్యో జాతాది పంచధిన్ముఖోద్భవాः పంచక్షరాధిదేవతాः సృష్టిస్థిత్యాది పంచకర్మ ప్రకృతి ప్రభవాः మనుమయాది నామానశ్చ ప్రపంచ విధాతారः ప్రావర్తతత్యత్రాద్య సానఘ్యర్షాఖ్యేమ ను బ్రహ్మాణి మరీచ్యత్యంగీరసపులస్త్య పులః పౌలస్త్య కశ్యపో దక్ష గగ్గురితి సంఖ్యాకా విశ్వబ్రాహ్మణాः పాదురాసంతే తు బ్రహ్మాణः విశ్వబ్రాహ్మణాస్పతయः బ్రహ్మాణः ప్రభావత్వాద్ బ్రాహ్మణాः శృతి ఓమిత్యేకాక్షరం బ్రహ్మ ఓమిత్యేకాక్షరం నక్షరరీత్యక్షరం ఏకమద్వితీయం తదక్షరమేకాక్షరం ఓమితి దేవ బ్రహ్మ విశ్వబ్రహ్మోపనిషది శృతి పంచభ్యో మేముఖిభ్యోస్థేభ్యః పంచాక్షరాణి విరాజః సానగాది పంచ ఋషయः సంజాతాः.
ఏతతు ఈ యొక్క ఋగ్వేదాఖిల శృతిలో స్పష్టంగా మరీచి అత్తి అంగీరస పులహ పౌలస్త్య కశ్యప దక్ష గగ్గురు నవబ్రహ్మణో ఏ విశ్వబ్రాహ్మణాః అని ఉంది. ఈ నవబ్రహ్మణో ఏ విశ్వబ్రాహ్మణాః అని ఉన్నప్పుడు కశ్యప పరబ్రహ్మర్షి అంటే విశ్వకర్మ వంశమందును ఒక మరీచి, ఒక కశ్యపుడు, ఈ యొక్క విశ్వజ్ఞ బ్రహ్మస్వరూపమైనటువంటి ఆ కశ్యపుని కుమారుడైనటువంటి సూర్యభగవానుడు, ఆ సూర్యభగవానికి భగవానుడికి వంశక్రమం అనేది ఇక్కడ ఉన్నది. ఇది స్పష్టంగా వేదం చెప్పుచున్నది. అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశంలో విశ్వకర్మ వంశమందును ఒక శ్రీరామ పరబ్రహ్మ గోచరించుచున్నాడు. అంటే ఈ వంశక్రమము ఆదికాల ప్రమాణానికి అనుసంధానమైనటువంటి అంశం కాబట్టి ఇప్పుడుండేటువంటి కాలక్రమంలో విఘ్నులు ఆలోచించుకోగలరు. కాబట్టి కాలక్రమంలో అనేక మంది సంభవించి ఉండవచ్చును. ఒకవేళ ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఇతిహాసాలు కానీ లేదా ఇత్యాదులు ఏమన్నా మనం చెప్పుకునేటువంటి శ్రీరాముడి యొక్క జన్మ వృత్తాంతం గురించి నేను మాట్లాడడం లేదు. విశ్వకర్మ వంశమైనటువంటి విశ్వబ్రాహ్మణ వంశమైనటువంటి మరీచి కశ్యపుని వంశమందును ఒక శ్రీరామచంద్ర పరబ్రహ్మ అవతరించి ఉన్నాడు. ఇది సత్యం. కాబట్టి ఏతత్పూర్వేతు కర్తవ్యం. జీవుని యొక్క పరమాత్మ స్వరూపం, పరబ్రహ్మ స్వరూపము, పరిశుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపము, వీరబ్రహ్మ స్వరూపము, విశ్వబ్రహ్మ స్వరూపము ఇత్యాదులలో మనం ఏది భావిస్తామో అది మనకి ఆ యొక్క స్థితిలో మనకు అర్థమైంది. అంటే ఒకటో తరగతి వారికి ఒకటో తరగతి పాఠాలు, రెండో తరగతి వారికి రెండవ తరగతి పాఠాలు, మూడో తరగతి వారికి మూడో తరగతి పాఠాలు ఏ విధంగా అయితే అర్థమవుతున్నాయో అదే విధముగా ఏ స్థితిలో ఉన్నటువంటి వారికి ఆ స్థితిలో మన యొక్క జీవుడి యొక్క గొప్పతనం, మన యొక్క పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని వాళ్ళు అనుకరించి చెప్పుండొచ్చు.
కానీ చరిత్రను ఎవరు వక్రీకరించడానికి వీల్లేదు. అయితే మాది మేము చెప్పుకోవాల్సిందే. మాది అంటే ఏమిటి? స్వార్థచిత్తంగా మనం చెప్పడం లేదు. విశ్వవంశమే విశ్వబ్రాహ్మణ వంశము. విశ్వంలో ఒకదాని మీద ఒకటి ఆధారపడి విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును విశ్వకర్మచే సృజించబడినటువంటిదే. కాబట్టి ఇక్కడ వేరు అనున్నది మనం ఇక్కడ ఏమి లేదు. కాలక్రమంగా మనుషులలో ఉండేటువంటి గుణ సమ్మేళన స్థితిని బట్టి ఈ యొక్క లక్షణం బయటపడింది తప్పితే భగవత్ స్వరూపం పరబ్రహ్మస్వరూపము ఒక్కటే. అది మీరు మీ స్వతహాగా భావించవచ్చును, మేము మా స్వతహాగా భావించవచ్చును. కానీ నిజం అనేటువంటిది ఎప్పుడు ఒక విధంగానే నిలబడతా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని అమ్మా నాన్నలనే అంటాం. కానీ ఒక శిశువుకి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇంకో శిశువుకి తల్లిదండ్రులు కాన అది అవ్వటకు వీలు లేదు. అంటే వేరే వారి అమ్మా నాన్న మా అమ్మా నాన్నగా నేను ఏ విధంగా భావించమంటావు? భావించడానికి వీలు లేదు. ఇక్కడ ఈ భూమి మీద అవతరించినటువంటి జీవాత్మకు ఉన్నటువంటి ఈ యొక్క బుద్ధి లక్షణాలను బట్టి మనం తెలుసుకొనవలసిందే. కాబట్టి ఏతత్పూర్వేతు కర్తవ్యము. ఈ యొక్క మరీచి అచ్చి అంగీరస పులహ పౌలస్త్య కశ్యప దక్ష గగ్గురు నవబ్రహ్మణోయే విశ్వబ్రాహ్మణాః. ఈ నవబ్రహ్మలు విశ్వబ్రాహ్మణులే. ఆ యొక్క నవబ్రహ్మలు మా యొక్క విశ్వబ్రాహ్మణులలో ఉన్నటువంటి నవబ్రహ్మల యొక్క వంశమందును ఒక సూర్య నారాయణుడు ఒక వంశము. ఈ యొక్క సూర్యవంశానికి సంబంధించినటువంటి శ్రీరామ పరబ్రహ్మణే నమః అని స్పష్టంగా మా గురువులు మాకు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతున్నది. కాబట్టి ఎప్పుడూ కూడా కాలక్రమం అనేక విధాలుగా ఉండవచ్చును. అంటే మా తాత పేరు నేను పెట్టుకున్నంత మాత్రాన ఆయన నేను అవను. అట్లనే అనేక మంది ఈ సృష్టి కాలక్రమంలో అనేక మంది మహోన్నతమైనటువంటి నామములతో ప్రసిద్ధికి ఎక్కుండొచ్చును. పురాణోక్తాంశమైనటువంటి అంశాలు అవి కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అసత్యాలని చెప్పం. కానీ కాలానుగుణంగా మార్పులు చేర్పులు చేసినటువంటి ఉంటే ఉండొచ్చునేమో. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించినటువంటి వారై కొంచెం మా మాటలు అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉన్న పరమార్థ దృష్టితో ఆలోచించినట్లయితే సర్వం బోధయ బోధయ. శ్రీ గురుభ్యో నమః. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.